మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం కందుకూరు నియోజకవర్గంలో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు బహుజన టీచర్స్ అసోసియేషన్ గౌరవ అధ్య గౌరవ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కల్లగుంట్ల మోహన్ రావు గారు అయితే మనతో పాటు ఉన్నారు.
రాష్ట్ర మోహన్.
అసలు కులగణన అంటే ఏమిటి, కులగణనకి రాజకీయ పార్టీలు ఎందుకు భయపడుతున్నాయో సార్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్.
నమస్తే,
సార్ మీ పేరు సార్?
నా పేరు కళ్ళగుంట మోహన్ రావు. నేను బహుజన టీచర్స్ అసోసియేషన్ బీటీఏ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ప్రజెంట్ వర్క్ చేస్తున్నాను.
సార్ అసలు కులగణన అంటే ఏమిటి సార్?
కులం అనేది భారతదేశ ప్రత్యేకత అండి. ప్రపంచంలో దాదాపు ఏ దేశంలో లేనటువంటి ఒక వ్యవస్థ భారతదేశంలో వ్యవస్థీకరించబడి కుల రూపంలో ఈ రోజుని ప్రజల్ని కొన్ని వేల మంది వేల కులాలు విభజించి భారతదేశంలో కొంతమంది ప్రజలకి మంచి సౌకర్యాలు, కొంతమంది ప్రజలకి ఏమీ అందనటువంటి ఒక పరిస్థితిని కులం ద్వారా సృష్టించారు. అంటే ఒక భారతదేశంలో జనాభాకు ఒక గీత గీసి గీతకు పైన కొన్ని కులాలను పెట్టి వాళ్ళకి ఆర్థిక, రాజకీయ, సామాజిక పరంగా అన్ని అంశాల్లో వాళ్ళకి అవకాశాలు కల్పించి కింద గీత కింద ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి హక్కులు కానీ అధికారం కానీ లేకుండా వాళ్ళని బానిసలుగా మార్చేటటువంటి ఒక ప్రయత్నం ఈ కులం అనేది. అయితే ఈ రోజున బ్రిటిష్ వాడి కాలం నుంచి ఉన్న అంత ముందు నుంచి ఉన్నటువంటిది భారతదేశంలో మన స్వాతంత్ర పోరాటం తర్వాత మహామేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రచన వలన కింది కులాలలో వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు, హక్కులు కల్పిస్తూ రాజ్యాంగం ఆయన పొందుపరచడం వల్ల ఇప్పుడున్నటువంటి ఒక పరిస్థితి కొద్ది గొప్పైన సౌకర్యాలు కానీ హక్కులు కానీ ఫలితాలు కింది జాతులకి అందుతున్నాయి. అయితే ఈ కులగణన అనేది ఇప్పుడు బహుజన ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కోరుతున్నారు. ఎందుకంటే బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కులగణన అనేది చేశాడు. అయితే ఆ తర్వాత ప్రతి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేయాలి కులగణన. చేస్తున్నప్పుడు కూడా బ్రిటిష్ వాడు వెళ్ళిపోయి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇండియా ప్రభుత్వాలు ఏవి కూడా కులగణన చేయలే. మా ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఈ బహుజనులు అనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఓసీ కులాలుగా చెప్పబడుతున్నటువంటి కులాలు తక్కువగా ఉన్నారు, బహుజనులు అనేవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అయితే ఫలితాలు ఏమైతే భారతదేశ ఫలితం, భారతదేశంలో వచ్చే సంపదలో కానీ ఆర్థికంగా, రాజకీయ, సాంఘికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా వచ్చే ఫలితాలు ఏవైతున్నాయో అవి ఎక్కువగా కూడా ఈ అగ్రకులాలు పొందుతున్నందువలన జనాభా లెక్కలు కనుక తీసినట్లయితే ఇదిగో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది అని లెక్కలు తేల్చినప్పుడు ఈ బహుజన ప్రజల యొక్క జనాభా చాలా ఎక్కువగా వస్తుంది లెక్కల్లో. అప్పుడు ఈ బహుజన ప్రజలందరూ కూడా మేము ఎంతమందిమో మాకంత వాటా ఇవ్వండి అని ఒక డిమాండ్ ముందుకు తీసుకొస్తే ఆ డిమాండ్ని తట్టుకునేటువంటి పరిస్థితి అగ్రకులాలకు లేదు. అందువల్ల ఏంటంటే జనాభా లెక్కల్లో కులగణన అనేది లేకుండా ఇప్పటివరకు ప్రభుత్వాలు కేవలం జనాభా లెక్కలను మాత్రమే తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ కులగణన వల్ల రాజకీయ కులగణన చేయడం వల్ల రాజకీయ పార్టీలు ఎందుకు భయపడుతున్నాయి సార్?
సార్, ప్రధానంగా భారతదేశంలో ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా కూడా అన్ని అగ్రకులాల నాయకత్వంలో ఉన్నాయి. ప్రతి పార్టీ కూడా చాలా తక్కువ పార్టీలు, బిఎస్పి లాంటి పార్టీలు మాత్రమే, బహుజన సమాజ్ పార్టీ లాంటి మాత్రమే, ఒక బహుజన మేము మాయావతి గారి నాయకత్వంలో తప్ప అన్ని కులాలు కూడా అగ్రకులాల నాయకత్వంలో ఉన్నాయి.
ఎస్, చాలా తక్కువ. ఓకే.
ఇప్పుడు కులగణన చేస్తే ఈ బహుజన ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మేము ఎంతమందో మా అంత వాటా మీరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వరనే ఒక ప్రశ్న అనేది ఈ ప్రజల నుంచి వస్తుంది. కాబట్టి అసలు ప్రశ్నే లేకపోతే దానికి జవాబే ఉంది. అందుకని ఆ ప్రశ్న రాకుండా మొదట్లోనే తుంచేయాలని చెప్పి అన్ని పార్టీలు కూడా అంతర్గతంగా కులగణన చేయకూడదని ఒక అంతర్గత అవగాహనతోటి మాత్రమే జరుగుతుంది. అందువల్ల ఏంటంటే కులగణన ఏ రాజకీయ పార్టీ కూడా డిమాండ్ చేయట్లేదు, చేయటం లేదు అసలు జనగణన.
తక్కువ స్థాయి వాళ్ళని ఎదగనీయకుండా చేయటానికి దీన్ని ఆపేస్తున్నారు.
ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఒక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టేటప్పుడు ఇండస్ట్రీలకి ఇంత, లేకపోతే ప్రజలకి ఇంత, లేకపోతే ఆర్థికం ఇంత, బ్యాంకులకి ఇంత, లేకపోతే ప్రజల అవసరాలకి వ్యవసాయానికి ఇంత, ఉపాధికి ఇంత, విద్యకి ఇంత అని కేటా ఎలా కేటాయిస్తున్నారు, ప్రజల అవసరాల కోసం ఏ ప్రజలు ఎంతమంది ఉన్నారని స్పష్టంగా తెలిసిపోయినప్పుడు ఎక్కువ మంది బహుజనులు ఉన్నారు కాబట్టి వారికి ఎక్కువ బడ్జెట్ కేటాయించాలి. అటువంటి పరిస్థితుల్లో ఆ బడ్జెట్ని వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసి డెవలప్ చేస్తే భవిష్యత్తులో అగ్రకులాల నాయకుల్లో కానీ అగ్రకులాల పార్టీలకు కానీ అగ్రకులాలు కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క స్వభావ రీత్యా వాళ్ళు ఈ జనాభా లెక్కలు తీయరు, జనాభాకు తగ్గట్టుగా బడ్జెట్ని కేటాయించారు. అది ప్రధానమైనది.
సార్, గతంలో వైసీపీ ప్రభుత్వం అయితే కులగణన గురించి కొంచెం చేపట్టడం అయితే జరిగింది. ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోవటం లేదు, ఎందుకని సార్?
సార్, వైసీపీ అయినా తెలుగుదేశం అయినా మానసికంగా సామాజికంగా వాళ్ళదంతా ఒకటే సార్.
అయితే కులగణన అనేది ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి అంశం, రాష్ట్రాల పరిధిలో లేదు.
అంశం
అందుకని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాలను బట్టే ఇక్కడ చేయగలుగుతారు తప్ప వీళ్ళకై వీళ్ళు సొంతంగా కులగణన చేసేదే భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా హక్కు లేదు. అందుకని ఏంటంటే వీళ్ళేదో వాళ్ళ తాత్కాలిక అవసరాల కోసం, అధికారం కోసం ఏదైనా కొన్ని స్టేట్మెంట్ ఇస్తే ఇవ్వచ్చు తప్ప కులగణన అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వమే చేయాలి. కాబట్టి వీళ్ళకి హక్కు లేదు.
Okay sir, thank you sir.
Thank you.